హలో ఎవ్రీవన్, చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఫ్యామిలీతో గడుపుదామని 10 రోజులు లీవ్ పెట్టి వస్తే ఈ 10 రోజుల్లోనే 100 పనులు ఉంటాయి అన్నమాట. పెళ్లి హడావిడి అంతా అయిన తర్వాత నేను నా ఫ్రెండ్ కలవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో వెళ్తున్నానని చెప్పి వేరే దేశం రాష్ట్రంకి అయితే వెళ్ళట్లేదులేండి. తను నేనున్న ప్లేస్లోనే 1 కిలోమీటర్ డిస్టెన్స్ కూడా ఉండదు దూరము. తన దగ్గరికి వెళ్ళడానికి, తన్ని కలవడానికి నాకు ఒక 9 ఇయర్స్ పట్టింది. ఎందుకంటే 10th అయ్యి చాలా ఇయర్స్ అయింది, ఒక 12 ఇయర్స్ అయ్యి ఉంటుంది తను కలిసి. ఒకే ఊర్లో ఉంటాం కానీ కలుసుకోవడానికి కాలేదనమాట. రీసెంట్గా నేను జమ్మూ వెళ్ళానని చెప్పాను కదా. సో జమ్మూలో ఏంటంటే అక్కడ సిచ్యువేషన్ అది బాగుందా లేదా అని చెప్పి కాల్ చేసి కనుక్కుందనమాట. అప్పుడు తెలిసింది తన ప్రెగ్నెన్సీ అని. సాధారణంగా ప్రెగ్నెన్సీతో ఉన్నారు అంటే మన మైండ్లో థాట్స్ ఏమొస్తాయి, ఏదైనా వండి పెడదామా లేదంటే ఏదైనా తనకి ఇష్టమైంది తీసుకెళ్దామా అని అనుకుంటాం కదా. సో అలాగే తను కలిసినట్టు కూడా ఉంటుందని చెప్పి నేనైతే వెళ్ళాను. నేను ఒక్కదాన్ని వెళ్ళి వచ్చేవచ్చు, బట్ ముచ్చట్లకి టైం ఇవ్వరు కదా ఈ మగోళ్ళు, అందుకని చెప్పి మా వారిని కూడా తీసుకుని వెళ్ళాను అనమాట. వాళ్ళ ఆయన మా ఆయన ముచ్చట్లు పెట్టుకుంటే మేమిద్దరం ముచ్చట్లు పెట్టుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తను చూడడానికి మేము వెళ్తే తను వచ్చి మా కోసం మేము వచ్చి అవి ఇవి సర్వ్ చేస్తుంది అనమాట. ఇంకా నేను థర్స్డే కదా తిన్నని చెప్పి నాకు స్పెషల్గా అతనికి స్పెషల్గా చేయాలనుకుంది, బట్ వద్దని చెప్పాను. సో ఈ పిక్లో ఉన్న ఫ్రెండే నా ఫ్రెండ్ అనమాట, 10th class అమ్మాయి. మేమిద్దరం ఒకే బెంచ్లో ఉండేవాళ్ళం. ఇంకా తను పాస్తా చేసి ఇచ్చేసరికి మాకు కడుపు నిండిపోయింది. ఆ అన్నం తినడానికి అయితే కడుపు ఖాళీ లేదు, కానీ ఈ బుక్ చేసుకున్నవి ఆర్డర్ పెట్టుకున్నవి తినడానికి అయితే మాత్రం కడుపు ఖాళీ ఉందన్నమాట మా మాస్టర్కి. సో అవన్నీ బుక్ చేశారు కానీ నాకైతే టేస్ట్ అనిపించలేదు, క్వాంటిటీ కూడా అనిపించలేదు. అదే మనం అక్కడికి వెళ్ళి తిన్నట్టయితే తోడ ప్యాజ్ డాలో తోడ ఏడాలో ఓడాలో అంటాం కదా, బట్ అదేం లేదు. మా అందరిది ఒక బాధ అయితే పళ్ళు లేని మా నాన్నమ్మది ఇంకో బాధ అనమాట. ఆ దారం ఉంటే పువ్వులు కట్టుకోవడానికి పనికొస్తుంది అని చెప్పి దాస్తుంది. ఎంత మంచిదే కదా. సో మీరు కూడా పువ్వులు కట్టుకోవడానికి ఇలానే దాసేవారా? నేనైతే చిన్నప్పుడు దాసేదాన్ని. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.